ఏది ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది అని చెప్పనేసరికి, నీ మంచితనం నీ అమాయకత్వం వల్లేరా నువ్వు ఇంకా అందరితో ఇలా మాటలు పడుతూ ఉన్నావు అనగానే, నేను మాటలు పడినా అమ్మగారు సంతోషంగా ఉండాలి, అమ్మాయి గారు కూడా సంతోషంగా ఉండాలయ్యా అని చెప్పనేసరికి, నువ్వెంత మంచివాడువురా, నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను అని తప్పు చెయ్యాలనుకున్నాను అనగానే, మీరు నా విషయంలో తప్పు చేయాలనుకోవడం ఏంటయ్యా అని చెప్పనేసరికి, నువ్వు ఆ రోజు వేలుముద్ర వేసిన కాగితాన్ని దాచిపెట్టుకున్నాను, ఎప్పటికైనా పనికొస్తుందని. ఒరే ఆ కాగితాన్ని తీసుకొచ్చి చంటి ముందే చించేయరా అనేసరికి అలాగేనయ్యా అని కాగితాన్ని తీసుకొచ్చి చించేస్తాడు. క్షమించు చంటి అనగానే, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, నేను వెళ్ళి పని చూసుకుంటానని పని చూసుకుంటూ ఉండగా ఈలోపు హాస్పిటల్ నుంచి అయితే చెంచులమ్మ ఇంటికి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో చెంచులమ్మ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెంచులమ్మ గారు ఒక్కసారి మీరు అర్జెంటుగా హాస్పిటల్కి రాగలరా అనగానే, ఏమైంది, ఆవిడికి బాగానే ఉందా అనగానే, ఆవిడ మీ పేరే ఎక్కువగా కలవరిస్తుంది, చంటి చెంచులమ్మ గారు, చంటి చెంచులమ్మ గారు అంటూ ఆవిడ తెల్లవారినప్పటి నుంచి అదే మాట కలవరిస్తుందనేసరికి, అవునా ఇప్పుడే బయలుదేరి వస్తానని ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి చెంచులమ్మ ఎక్కడి నుంచి ఫోను అనగానే, హాస్పిటల్ నుంచి అంటండి, చంటి వాళ్ళమ్మ చంటిని నన్ను కలవరిస్తున్నారంట, నేను ఒకసారి వెళ్ళొస్తానండి అనగానే, నేను వస్తానుండు చెంచులమ్మ అని ఇంకా ఇద్దరు కూడా బస్వా కార్తీ అనగానే కారులో బయలుదేరి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా కరెక్ట్గా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళడంతో కారు దిగి లోపలికి వెళ్దామనుకునేసరికి కేశవ కాస్త ఫోన్ వస్తుంది. నువ్వు లోపలికి వెళ్ళి చెంచులమ్మ, నేను ఫోన్ మాట్లాడేసి వస్తాను అనగానే సరేనండి అని లోపలికి వెళ్ళి డాక్టర్తో మాట్లాడేసరికి, రండి డాక్టర్ రండి చెంచులమ్మ గారు చూపిస్తానంటూ డాక్టర్ కాస్త లోపలికి తీసుకువెళ్తుంది. చంటి చంటి చించులమ్మ చించులమ్మ గారు అంటూ మాట్లాడేసరికి, అమ్మ అమ్మ ఏమైందమ్మా ఏమైంది, చంటి ఏంటి, చంటిని చూడాలని ఉందా అనగానే, కాదమ్మగారు కాదమ్మగారు అని చెప్పనేసరికి, మీకు గతం గుర్తొచ్చిందా, చంటి మీ కొడుకన్న విషయం గుర్తొచ్చిందా అనగానే, గుర్తొచ్చింది అమ్మగారు, నాకు అన్నీ గుర్తున్నాయి అమ్మగారు, మీకు ఒక విషయం చెప్పాలమ్మగారు అని చెప్పనేసరికి, ఏ విషయం, ముందు మీరు ఆరోగ్యంగా కుదుటపడండి, తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అనగానే, లేదమ్మగారు నేను ఈ విషయం ఖచ్చితంగా చెప్పి తీరాలి, నా ప్రాణం పోయేలోపు మీకు ఈ నిజం తెలియాలి. అది అది అనగానే, ఏంటి ఏమి నిజం తెలియాలి, దేని గురించి మాట్లాడుతున్నారు, చంటి చంటి గురించి అనగానే, చంటికి ఏమైంది అనేసరికి, చంటికి ఏం అవ్వలేదమ్మగారు, చంటి మీ బిడ్డ అమ్మగారు అని చెప్పనేసరికి, చంటి నా బిడ్డ ఏంటి అని చెప్పాను కానీ, అవునమ్మగారు విజయమ్మ వాళ్ళ నాన్నగారే నాకు ఆ బిడ్డని ఇచ్చారు, ఆ బిడ్డ మీ బిడ్డే, కేశవయ్య గారు నా గురించి అందుకే వెతికారు, నేను యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉండగా కేశవయ్య గారు నేను చెప్పే విషయం కోసం ఎంతగానో ఆరాటపడ్డారు. నిజానికి ఆ విషయం నేను కేశవయ్య గారికే చెప్పాలి, కానీ మీకే మీ కొడుకన్న విషయం చెప్పాలనే నా మనసు ఆరాటపడుతుంది అంటూ మాట్లాడేసరికి ఈలోపు కేశవయ్య కాస్త వస్తాడు. వచ్చేసరికి సత్యవతి సత్యవతి నువ్వా అని చెప్పాను. కానీ అవునయ్య గారు, మీ బిడ్డ ఎవరో కాదు అనగానే నా బిడ్డ ఎవరు, నా బిడ్డ ఎవరు అని చెప్పనేసరికి అదేంటండి నా బిడ్డ ఎవరు అని మీరు సత్యవతిని అడుగుతున్నారేంటి, మన బిడ్డ కార్తికేయ కదా అనగానే కాదు కాదు చించులమ్మ, మన బిడ్డ కార్తికేయ కాదు, కార్తికేయ ఆ విజయమ్మ కొడుకు, మన బిడ్డ ఎవరన్న విషయం ఈ సత్యవతికి తెలుసు అనగానే మీ బిడ్డ ఎవరో కాదయ్యా, చంటి, మీ ఇంటి పనివాడిగా ఉన్న చంటియేనయ్యా, మీ కోడల మెళ్ళో తాళి కట్టిన నా కొడుకుగా ఉన్న చంటియేనయ్యా, మీ కన్న కొడుకు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కేశవయ్య షాక్ అయిపోతాడు. నువ్వు చెప్పేది నిజమనగానే నేను అబద్ధం చెప్పనయ్యా, నేను చెప్పే నిజం కోసమే కదా మీరు నన్ను ఇంతలా వెతుక్కుంటూ నాకు ఇంతలా వైద్యం చేయించారు, అలాంటిది మీకు ఎందుకు అబద్ధం చెప్తానయ్యా? ఒకవేళ నేను అబద్ధం చెప్పాలనుకున్నా కన్న తల్లి పేగు మీకు తెలియలేదా? చంటి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ బిడ్డ అని మీ మనసు కనిపించలేదా? చంటి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ బిడ్డ అని మీకు అనిపించలేదా కేశవయ్య గారు అంటూ ఇటు చించిలమ్మని కేశవయ్యని కూడా అడిగేసరికి ఇంకిద్దరు కూడా జరిగిన విషయాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. చంటిని చూసినప్పుడు కేశవయ్య మనసు కనిపించిన సంతోషం, చంటిని ముట్టుకుని తన ఒళ్ళో పడుకోబెట్టుకున్నప్పుడు చించిలమ్మ కనిపించిన అనుభూతి, తన మనసు ఎంతగానో సంతోషపడడం, కన్న బిడ్డే అన్నట్టుగా తన మనసు ఎంతగానో ఆరాటపడడం అంతా కూడా జ్ఞాపకం చేసుకుంటుంది. చేసుకునేసరికి అవును అవును చంటి చంటి మన బిడ్డండి, చంటిని నేను దగ్గరకు తీసుకున్న ప్రతిసారి కూడా నా కొడుకే నాకు అనిపించేవాడు, నాకు కార్తికేయలాగా అనిపించేవాడు, కార్తికేయని పెంచిన బంధం చంటిది కన్న బంధం కాబట్టి ఇద్దరూ నాకు అలానే అనిపించేవారను. కానీ అవును చించిలమ్మ, సత్యవతమ్మ చెప్పింది నిజమే, చంటి చంటియే మన బిడ్డ అనగానే అవునయ్యా, ఈ విషయం మీకు చెప్పడానికే గుడికి వచ్చాను. అప్పుడే మీ ఇంట్లో ఉంటారే చాముండి రవిబాబు అబ్బాయి గారు అమ్మాయి గారు వాళ్ళిద్దరే ఈ విషయం మీకంటే ముందు వాళ్ళకే చెప్పాలని నన్ను అడ్డుకున్నారు. లేదు నేను అమ్మగారికే చెప్తానని మీ దగ్గరికే రాబోతుంటే నన్ను వెనక్కి తోసేయడంతోనే నా తలకు గాయమయ్యింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా చించిలమ్మ ఇటు చించిలమ్మ కేశవయ్య ఇద్దరూ షాక్ అయిపోతారు. అవునమ్మగారు అని చెప్పనేసరికి అంటే చాముండి రవిబాబు ఇదంతా చేస్తున్నారా అంటే నీకు దెబ్బ తగలడానికి కారణం వాళ్ళేనా? అలా నీకు దెబ్బ తగిలినప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేయాలి కదా, జాయిన్ చేయకుండా నిన్ను అక్కడే వదిలేశారా అనుకుంటూ ఇంకా కృతజ్ఞతలు సత్యవతమ్మ అనగానే, మీరు నాకు కృతజ్ఞతలు చెప్పడం ఏంటమ్మా, బిడ్డలు లేని నాకు చంటియే కన్న బిడ్డలా చూసుకున్నాను. కానీ ఎప్పుడైతే మీ కోడలు గారి మెడలో తాళి కట్టాడో చంటి కన్న తల్లిదండ్రులు ఎవరో గొప్పవారే అయ్యుంటారు. వాళ్ళ గురించి తెలుసుకుని చంటిని వాళ్ళకి అప్పగిస్తే మీ కోడలు సంతోషంగా ఉంటుంది కదా అనుకున్నాను. కానీ మీ కోడల మెడలోనే మీ కొడుకు తాళి కట్టాడన్న విషయం తెలిసాక చాలా సంతోషపడ్డాను. ఆ విషయం మీకు చెప్పాలని చాలా ఆరాటపడ్డాను. ఈలోపు నాకు ప్రమాదం జరగడంతో చెప్పలేకపోయానమ్మగారు అని చెప్పనేసరికి, సరే నువ్వు హాస్పిటల్లోనే ఉండు, మేము ఇంకా ఇంటికి వెళ్ళి చంటిని చూడాలి అనేసరికి చంటి పనిలోకి వెళ్ళాడు చించిలమ్మ అనగానే వెంటనే వెంటనే ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పండి, చంటిని ఇంటికి రమ్మనండి అనగానే అమ్మగారు ఒక్కసారి చంటిని చూడాలనుందనగానే సరే చంటిని హాస్పిటల్కి రమ్మని చెప్పండి, అలాగే సింధూరను కూడా హాస్పిటల్కి రమ్మని చెప్పండి అనగానే అలాగే చెంచలమ్మ అంటూ ఇంకా బయటికి వెళ్ళి ఇద్దరికీ కూడా ఫోనులు చేస్తాడు. ఇద్దరు కూడా పరుగు పరుగున హాస్పిటల్కి వచ్చేసరికి చంటి, నీ కన్న తల్లిదండ్రులు ఎవరో నీకు తెలియదు కదా, నేనే నీ కన్న తల్లిని అనుకుంటున్నావు, నేను నీ కన్న తల్లిని కాదు, కేవలం నీ పెంచిన తల్లిని, నీ కన్న తల్లిదండ్రులు ఎవరో కాదు, ఈ చెంచలమ్మ గారు, ఈ కేశవయ్య గారు అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును నువ్వు వీళ్ళ కన్న బిడ్డవే అని చెప్పనేసరికి వాళ్ళ వంక చూసేసరికి అమ్మ అని పిలవడంతో ఇంకా చెంచలమ్మ కళ్ళల్లో సంతోషం, ఆనంద బాష్పాలు, ఇంకా ఎంతో దుఃఖం బయటకు వస్తూ ఉంటుంది. చంటి అనుకుంటూ ఇంకా గుండెలకి హత్తుకుంటుంది చెంచలమ్మ. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే చంటియే చెంచలమ్మ కొడుకన్న విషయం బయట పడాలని, సత్యవతి తొందరగా కోలుకుని నిజం బయట పెట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.